ఈరోజు మన ఎన్నికల ప్రచారం ప్రారంభించడానికి కొమరవెల్లి దేవుడి దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి మా ఊరికి బంధంపల్లికి వచ్చి ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అయింది. దానికి మీరు అందరూ వచ్చి చాలా సంతోషం. బీజేపీ పార్టీ టీచర్స్ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిగా కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ క్యాండిడేట్గా నన్ను సీట్ ఇచ్చి ఆశీర్వదించింది. దానికి టీచర్స్ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, టీచర్స్ అనేవాళ్ళు చాలా చదువుకొని ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ అందరినీ చదువు చెప్పి బాగా చేస్తూ ఉన్నారు. టీచర్స్కు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఆ స- సమస్యలలో ఒకటి ఓడీస్ పెండింగ్ ఉండడం కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళకు కాంట్రాక్టు టీచర్స్ ఉన్నారు, వాళ్ళకు మినిమం స్కేల్స్ లేవు. త్రీ వన్ సెవెన్ జీవో కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. దానికి మనం మన మినిస్టర్ గారు సంజయ్ గారు బాగా ఫైట్ చేసి కొట్లాడారు, జైలు కూడా వెళ్ళారు.